తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల యూనియన్ ఐక్యవేదిక ఆధ్వర్యంలో భీమడోలు డిసిసిబి శాఖ పరిధిలోని ఐదు సహకార సంఘాలకు చెందిన అధికారులు, సిబ్బంది సోమవారం డిసిసిబి శాఖ వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు తరపున మండల కన్వీనర్ కె వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. వారి ధర్నాకి సంఘీభావం తెలిపారు. జేఏసీ జిల్లా కోశాధికారి ఎం వీరయ్య, సిఐటియు మండల కన్వీనర్ వెంకటేశ్వరరావు ప్రసంగించారు. తమ న్యాయబద్ధమైన పన్నెండు డిమాండ్లను అంగీకరించాలని కోరుతూ డీసీసీబీ భీమడోల్ శాఖ మేనేజర్ రమేష్కు వినతిపత్రం సమర్పించారు. సమస్యల పరిష్కారం కాకుంటే ఈ నెల పదహారో తేదీన ఏలూరులోని డీసీసీబీ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. కార్యక్రమానికి సహకార సంఘాల సీఈఓలు జె రాంబాబు, పి శివకుమార్, సుబ్బారావు, పెద్దిరాజు నాయకత్వం వహించగా సుమారు యాభై మంది సిబ్బంది ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు.
చేస్తూ వారిని చేస్తున్నాం. ఆ రకంగా మనం
ఐక్యత, సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత, సంఘ ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత. మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు, మా డిమాండ్ తీరే వరకు పోరాటం సాగిస్తాం, సాగిస్తాం. ఎనిమిది పన్నెండు ఇరవై ఐదున ధర్నా కార్యక్రమానికి దేవుడు బ్రాంచ్ డీసీబీ నందు చేస్తున్నాం. ఈ యొక్క మా యొక్క విన్నపములను పత్రాన్ని పిఎం గారికి అందజేస్తున్నాం. ఈ యొక్క సమస్యలను పరిశీలించవలసిందిగా వారిని కోరుతున్నాం.
పై అది పై పై అధికారులుగా.
పై అధికారులు.
కోరుకుంటున్నాం. ఇప్పుడు కూడా మీ ధర్నాకి ముందు ఉండి పాల్గొంటాం.
ఆంధ్రప్రదేశ్ సహకార సహకార సంఘ ఉద్యోగుల యూనియన్ ఐక్యత జేఏసీ తరఫున మా యొక్క డిమాండ్ నిమిత్తం రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు ఆరు రెండు ఆరు పన్నెండు ఇరవై ఐదు నుంచి మేము నిరసన తెలియజేస్తున్నాం. ఆరు పన్నెండు ఇరవై ఐదున సహకార సంఘంలో నలభై ఐదు పెట్టుకుని నిరసన తెలియజేస్తున్నాం. ఈ ఎనిమిది పన్నెండు ఇరవై ఐదు డిసిబి బ్రాంచ్ నందు మా యొక్క ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మా యొక్క డిమాండ్ ఏంటంటే ముప్పై ఆరు జీవో ఇంప్లిమెంట్ ఇంప్లిమెంట్ చేయాలని, పిఆర్సీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు పిఆర్సీ పెండింగ్ ఉన్న ఆ పెండింగ్ ని అమలు చేయాలని పరచాలని కోరుతున్నాం. రెండు వేల పంతొమ్మిది మార్చి ఒకటి జనవరి పర్మనెంట్ చేయాలని కోరుతున్నాం. వాళ్ళకి భద్రత కల్పన అరవై రెండు సంవత్సరాలు అరవై సంవత్సరాలు మాకు ఇస్తే ఇచ్చి ఉన్నారు. అరవై రెండు సంవత్సరాలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా అమలు చేయాలని కోరుతున్నాం. అలాగే డ్యూటీలో పెట్టిన జీతాలని వెంటనే రద్దు చేసి వాటిని సవరించాల్సిన కోరుతున్నాం. గ్రాడ్యుయేట్ ఒకటి మాకు టూ ల్యాక్స్ ఇస్తున్నారు. ఆ టూ ల్యాక్స్ కాకుండా గవర్నమెంట్ యాక్ట్ ప్రకారం, గ్రాడ్యుయేట్ యాక్ట్ ప్రకారం దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా కోరుతూ మీకు తెలియపరుచుకుంటున్నాం. ఈ యొక్క డిమాండ్ సాధన వరకు మేము ఇంకా కార్యక్రమాలు చేసి ఉంటున్నాం. వచ్చే ఈ నెల పదహారు పన్నెండు ఇరవై ఐదున.